బుచ్చిరెడ్డిపాలెం మండలం పంచేడు గ్రామంలో చైత్ర అనే మహిళపై నాగయ్య, అతని కుటుంబ సభ్యులు దాడి చేశారని ఫిర్యాదు చేసిందని, ఈ విషయంలో విచారణ జరుగుతోందని, పంచేడు గ్రామంలో ఇరు వర్గాల మధ్య వ్యక్తిగత గొడవలు ఉన్నాయని తమ దృష్టికి రావడం జరిగిందని, ఎవరైనా తమ వ్యక్తిగత వివాదాల్లో పోలీసులు పేర్లు వాడితే చర్యలు తీసుకుంటామని బుచ్చిరెడ్డిపాలెం సర్కిల్ ఇన్స్పెక్టర్ హైమారావు తెలిపారు.
నిన్న రాత్రి సుమారు 7 గంటల సమయంలో కత్రి చైత్ర అనే ఆమె మహిళను పంచేడు గ్రామంలో అదే గ్రామానికి సంబంధించిన మారేళ్ల నాగయ్య అనే వ్యక్తి వాళ్ళ కుటుంబ సభ్యులు కొట్టారని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ మీద విచారణ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా ఆ విలేజ్లో రెండు గ్రూపులు వ్యక్తిగతమైనటువంటి కక్షలతో ఒకళ్ళొకళ్ళు ఆరోపణ చేసుకోవడం జరుగుతూ ఉంది. దాని మీద పోలీస్ స్టేషన్కి ఏదైనా కంప్లైంట్ వస్తే దాని మీద విచారణ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఎవరైనా సరే దానికి సంబంధించినటువంటి ఆరోపణలు ఏవైతే మాకు ఇచ్చినట్లయితే దాని మీద చర్య తీసుకోబడతాయి. Thank you very much. పోలీసులు కొట్టడం అనేది కరెక్ట్ అయిన విషయం కాదు. అది వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళ గ్రామంలో వ్యక్తిగతమైన కక్షలు ఉన్నాయి. అవి ఒకరికొకరు ఆరోపణ చేసుకునే క్రమంలో పోలీసు అనే ఒక పదాన్ని వాళ్ళు ఉపయోగించుకుంటా ఉన్నారు. ఆ విధంగా అలా చేయటం తప్పు. ఆ విధంగా చేసిన వ్యక్తుల మీద ప్రాసిక్యూట్ కూడా చేయబడుతుంది.